నంద్యాల పద్మావతి నగర్లో పీఎంజే జ్యువెలర్స్ ఎదురుగా స్టార్ గార్డెన్ ఫ్యామిలీ రెస్టారెంట్ ను ప్రారంభించిన నంద్యాల టీడీపీ నాయకులు N.MD.ఫయాజ్, సీనియర్ న్యాయవాది తులసిరెడ్డి.
లో పద్మావతి నగర్ కాలనీలో పిఎంజే జ్యువెలర్స్ ఎదురుగా స్టార్ గార్డెన్ ఫ్యామిలీ రెస్టారెంట్ అనేది ఈరోజు గొప్ప ప్రారంభం జరిగింది. ఈ యొక్క పార- ప్రారంభానికి ముఖ్య అతిథులుగా మన N.MD.ఫయాజ్ గారు, అదేవిధంగా తులసిరెడ్డి గారు ముఖ్య అతిథులుగా వచ్చి వారి చేతుల మీదుగా స్టార్ గార్డెన్ ఫ్యామిలీ రెస్టారెంట్ హోటల్ను ప్రారంభించడం జరిగింది. సో ఈ మీడియా ద్వారా నేను తెలియజేయడం ఏమంటే, మన నంద్యాల చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ అతి తక్కువ ధరలో, సరసమైన ధరలో మంచి రుచికరమైనటువంటి బిర్యానీ కానీ, స్టార్టర్స్ కానీ, వెజ్, నాన్ వెజ్ రెండు కలిపి ఒకే రెస్టారెంట్లో, గార్డెన్ కూడా ఆ, ఏదైతే ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈరోజు మనం ప్రజలకు దగ్గర అవ్వాలని ఈ యొక్క హోటల్ని ప్రారంభించడం జరిగింది. దయచేసి కస్టమర్లు అందరూ వచ్చి ఇక్కడ ఉన్నటువంటి బిర్యానీ టేస్ట్ కానీ ఏదన్నా మీ అభిప్రాయాన్ని కూడా ఇవ్వాలని కోరుకుంటున్నాము. Thank you, thank you so much. Opening సందర్భంగా కస్టమర్ అందరికీ ప్రతి బిల్లు పైన ట్వంటీ పర్సెంటేజ్ డిస్కౌంట్ ఇవ్వడంతో పాటు ఒక కూల్ డ్రింక్ అనేది ఫ్రీ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఆఫర్ ఈ రోజు అలాగే రేపు, అంటే శనివారం సాయంత్రం వరకు ఉంటుంది, రాత్రి వరకు ఉంటుంది. కాబట్టి ఈ ఆఫర్ను ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. మా అడ్రస్ వచ్చేసి పద్మావతి నగర్ రోడ్లో పిఎంజే జ్యువెలర్స్ ఎదురుగా స్టార్ గార్డెన్ ఫ్యామిలీ రెస్టారెంట్.
వద్దులే, చెప్పు.
అమీర్ భాయ్.
మా రఫీ, మా అన్న కొడుకు, చాలా బిర్యానీ చాలా బాగుంది, హోటల్ చాలా బాగుంది, అన్ని స్పెషాలిటీ పెట్టినాడు. అందరూ మీరు వచ్చి మంచి తిని దీవెనలు ఇచ్చిపోవాలని కోరుకుంటున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.